ర న ర న ర ను రే న రే ర న ర న ర న ర న ర ను రే.
ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది మిత్రులు ఈ మధ్యకాలంలో ఫోన్ చేసి అడుగుతున్నారండి, సార్ తొలి తిరుపతి ఎక్కడ ఉందండి? ఈ తొలి తిరుపతి గురించి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో అంటే ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, లేదా యూట్యూబ్ ఛానల్లో కానీ వీడియోస్ అన్నీ కూడా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. అసలు ఈ తొలి తిరుపతి గల స్టోరీ ఏమిటి? ఈ తొలి తిరుపతి ఎక్కడ ఉంది? ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క విగ్రహం యొక్క అంటే మహిమ ఏంటి? అంటే ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం గురించి చెప్పాలంటే ఏంటంటే ఎవరు చూస్తే వాళ్ళంత ఎత్తులో ఇక్కడ ఉన్నటువంటి మూల విరాట్ కనిపించడం ఒక అద్భుతమైనటువంటి విషయం అండి. ఎందుకు ఆ విధంగా స్వామివారి దర్శనం ఇస్తున్నారు అనేటువంటి విషయానికి వస్తే దానికి సంబంధించినటువంటి స్టోరీ అంతా కూడా ఇక్కడ మన ఈ దేవాలయానికి సంబంధించినటువంటి పండితులు అయితే ఆ స్టోరీ అయితే చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి విషయాలు తర్వాత చూస్తే ఈ తొలి తిరుపతికి ఏ విధంగా చేరుకోవాలి, అసలు తొలి తిరుపతి అంటే ఏమిటి అనేటువంటి విషయానికి వస్తే ఇది మనకి కాకినాడ జిల్లా పెద్దాపురం నుండి సుమారుగా ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో దివులికి సమీపంలో చదలవాడ తిరుపతి లేదా తొలి తిరుపతి అని పిలుస్తూ ఉంటారండి. ఇక్కడ స్వామివారు సాక్షాత్తు స్వయంభుగా వెలిసి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని శ్రీ శృంగార వల్లభ స్వామి అని పిలుస్తూ ఉంటారు. అంటే శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ శృంగార వల్లభ స్వామి ఈ ఆలయంలో అయితే కొలువై ఉన్నారండి. ఇక్కడ స్వామివారిని ఎవరు చూస్తే వాళ్ళంత ఎత్తులో కనిపించడం ఇక్కడ విశేషం. అంతేకాకుండా ఈ క్షేత్రంలో ప్రధానంగా ఇటువంటి వింతలు ఎన్నో ఉన్నాయి. ఈ వింతలన్నీ కూడా ఇక్కడ వీడియోలో పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. నేనైతే దివిలి గ్రామం నుండి తొలి తిరుపతి అయితే చేరుకోవడం జరుగుతుందండి. నేనైతే ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్కూటీ వచ్చేసి నాదేనండి. నేను దివుల నుండి ఈ తొలి తిరుపతి గ్రామానికి ఏ విధంగా చేరుకోవచ్చు అనేటువంటి వీడియో విజువల్ అంతా కూడా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యలో మనకి కనిపించేటువంటి అన్ని ప్లేసుల గురించి కూడా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈ తొలి తిరుపతి ఎక్కడ ఉందంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లాలో పెద్దాపురం మండలంలో సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ తొలి తిరుపతి ఉందండి. కాకినాడ నుంచి దివులు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పెద్దాపురం నుండి దివిలి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దివిలి అంటే మనకి ఈ తొలి తిరుపతి గ్రామానికి చేరుకోవడానికి ముందుగానే మనకి తొలి తిరుపతి దివులు అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ ఇంచుమించుగా మనకి అన్ని వెహికల్స్ కూడా ఆగడం జరుగుతుంటుంది. అంటే ఉదాహరణకి ఏపీఎస్సి ఆర్టీసీ బస్సులు మనకి దివుల్లో ఆగడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు బస్సు ఎక్కి బస్సు ద్వారా వస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో బస్సు దివుల్లో దిగి అక్కడి నుంచి మీరు ఈ తొలి తిరుపతి అయితే చేరుకోవచ్చు. దాంతోపాటు మనకి ఆ ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ ఏవైతే ఉన్నాయో అంటే టూర్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు వస్తూ ఉంటారండి. మీరు ఒకవేళ వచ్చే ఉద్దేశం ఉంటే దివుల నుండి ఈ తొలి తిరుపతి గ్రామానికి అయితే చేరుకోవడానికి సులువుగా ఉంటుంది. తర్వాత ఆటోలు కానీ లేదా బైకులు కానీ లేదా ప్రైవేట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క టెంపుల్కి అయితే చేరుకోవచ్చండి. ఇది మనకి ఒక మారుమూల గ్రామంలో ఉండడం వల్ల చుట్టూ కూడా ప్రకృతి రమణీయంగా కనిపిస్తుంటుంది. అంటే కొబ్బరి తోటలు కానీ మామిడి తోటలు కానీ, అదేవిధంగా ఈ గ్రామం నుండి మనకి ఏలేరు కాలువ నిత్యం కూడా పారుతూ ఉంటుందండి. అందుకని ఈ యొక్క ప్రాంతం అంతా కూడా చల్లగా ఉంటుంది. దాంతోపాటు ప్రకృతి రమణీయంగా అంటే పచ్చటి చెట్లు, పచ్చటి పొలాల మధ్యలో మనకి ఈ తొలి తిరుపతి గ్రామం అయితే ఉంది. దీన్నే చదలవాడ తిరుపతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే చదలవాడకి అదేవిధంగా తొలి తిరుపతికి మధ్యలో ఒక ఏలేరు కాలువ అయితే ప్రవహిస్తూ ఉంటుందండి నిత్యం కూడా. అందుకని మనకి చదలవాడకి దగ్గరగా ఉంది కాబట్టి చదలవాడ తిరుపతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఈ టెంపుల్ ఎప్పుడు ఓపెన్ అవుతుందంటే మనకి ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు కూడా టెంపుల్ ఓపెన్ అయి ఉంటుందండి. తిరిగి నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా టెంపుల్ ఓపెన్ అయి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అంటే శనివారం రోజున మనకి ప్రత్యేకించి తెల్లవారుజామున రెండు గంటల నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా ఈ క్షేత్రానికి కాలినడకనే నడిచి రావడం మనం చూడవచ్చు. ఇక్కడ వీడియో విజువల్స్ మీరు చూసినట్లయితే ఎంతో మంది భక్తులు ఇక్కడ తెల్లవారుజాము నుంచి కూడా మనకి ఇక్కడ అంటే శనివారం రోజున కాలినడకన సుమారుగా ఒక వంద కిలోమీటర్ల దూరం నుంచి కూడా కాలినడకన రావడం జరుగుతుంటుందండి ఈ తొలి తిరుపతికి. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు వచ్చేసి శ్రీ శృంగార వల్లభ స్వామి, అంటే సాక్షాత్తు స్వయంభూ అండి. ఈ క్షేత్రానికి వచ్చి మన మనసులో ఉన్నటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరిక ఏదైతే ఉందో అది కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అలా కోరిక నెరవేరిన తర్వాత ఈ క్షేత్రంలో పట్టిక బెల్లం ఇవ్వడం అన్నది ఆనవాయితీగా వస్తూ ఉందండి. ఎందుకంటే చాలామంది సంతానం లేని వారికి కానీ, విద్య, ఉద్యోగం, ఐశ్వర్యం, పెళ్ళిళ్ళు లేటుగా ఉన్నా కూడా వీళ్ళందరూ కూడా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఒక బావి అయితే ఉందండి. అంటే ఒక నుయ్యి అంటారు మా సైడు. ఇక్కడ బావి ఉంది, దానిని బొటన నుయ్యి అని పిలుస్తారు, బొటని బావి అని పిలుస్తారు. అక్కడ స్థానాన్ని ఆచరించి త్రికరణ శుద్ధిగా మన మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసంతో పాటు మనకేంటంటే స్థల పురాణం కూడా దాన్నే చెప్పడం జరుగుతుంది. అందుకని ఎవరికైతే కోరిక నెరవేరిందో, నెరవేరినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ స్వామివారికి పట్టిక బెల్లాన్ని సమర్పించడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఏడు వారాల వెంకటేశ్వర స్వామిని కూడా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి శ్రీ శృంగార వల్లభ స్వామిని పిలుస్తూ ఉంటారండి. ఏడు వారాలు కాలినడకని వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్తుంటారు. కొంతమంది కోరికలు నెరవేరిన తర్వాత ఏడు వారాలు కాలినడకన వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. లేదు కోరిక నెరవేరాలని ముందుగానే కాలినడకన వచ్చి స్వామివారిని దర్శించుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రతి శనివారం రోజున కూడా, అంటే ప్రతి శనివారం రోజున కూడా ఈ క్షేత్రంలో మనకి నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుందండి. అంటే ఈ క్షేత్రానికి వస్తున్నటువంటి వేలాది మంది భక్తులకి ఆకలి దప్పులు తీర్చడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారే మధ్యాహ్నం పూట వీళ్ళకి నిత్యాన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి శనివారం కూడా ఈ క్షేత్రంలో జరుగుతూ ఉంటుంది. ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి స్థల పురాణాన్ని ఇక్కడ ఉన్నటువంటి పండితులను అడిగి మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం రండి. ఈ తొలి తిరుపతి గ్రామానికి క్షేత్ర పాలకుడి కింద సాక్షాత్తు పరమశివుడే సోమేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. శ్రీ శృంగార వల్లభ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ముందుగా ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సాక్షాత్తు పరమశివుడు అయినటువంటి క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి సోమేశ్వర స్వామిని దర్శించుకుని దాని తర్వాత మనం శ్రీ శృంగార వల్లభ స్వామిని అయితే దర్శించుకోవాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా తొలి తిరుపతి గ్రామానికి వెళ్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ పరమశివుణ్ణి క్షేత్రపాలకుని దర్శించుకుని తర్వాత స్వామివారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి.
శ్రీలక్ష్మీ వల్లభారంభాం మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ విఖనసాచార్య గురవే నమః. శ్రీభూసమేత శృంగారవల్లభస్వామి దేవతాభ్యో నమః. ఓం శ్రీకేశవం కరతలోద్ధృతరమ్య పద్మం చంద్రప్రభా విశదనన్మల పాంచజన్యం మార్తాండకోజ్వలతీక్షణచక్రం వందే గదాధరమహం సురబృందవంద్యం. ఓం ఇతి శ్రీభూసమేత శృంగారవల్లభస్వామి దేవతాభ్యో నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
భక్త మహాశైలారా, ఇప్పుడు కాకినాడ జిల్లాగా పిలువబడుతున్న, పూర్వం తూర్పుగోదావరి జిల్లాగా పిలువబడి ఇప్పుడు కాకినాడ జిల్లాగా పిలువబడుతున్నటువంటి ఈ జిల్లాలో పెద్దాపురం మండలంలోని తిరుపతి గ్రామంలో శ్రీభూ సమేత శృంగారవల్లభ స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ స్వామివారిలో అనేకమైనటువంటి వైశిష్యాలు, విశేషాలు ఇమిడి ఉండి భక్తులందరినీ కూడా చక్కగా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ స్వామి పేరు శృంగారవల్లభ స్వామి. శ్రీదేవి భూదేవులతో ఉభయదేవులతో స్వామివారు మనందరికీ దర్శనమిస్తారు. ఈ స్వామివారి యొక్క ఆలయ చరిత్ర, స్థల పురాణం ఏమనగా, భాగవతంలో ధ్రువకథా వృత్తాంతము అనేటువంటి దాన్ని వ్యాసుల వారు ఉటంకించారు. ఆ ధ్రువకథా వృత్తాంతంలో కొంత భాగం ఇక్కడ జరిగింది అని ఇక్కడ విశ్వాసం. అదేమనగా, ధ్రువుడు ధ్రువ నక్షత్రము అని వినే ఉంటారు మీరంతా. ఆ నక్షత్రం ఒకప్పుడు ఉత్తానపాదుడు అనేటువంటి రాజు యొక్క కొడుకు. ఆ ఉత్తానపాదునకు సునీతి, సురుచి అనేటువంటి ఇద్దరు భార్యలు. సునీతి యొక్క కుమారుడు ఈ ధ్రువుడు. ఈ సురుచి అన్న ఆమె ఈ ధ్రువుణ్ణి కనీసం తండ్రికి దగ్గరగా చేరనివ్వదు, అనేక రకాలైనటువంటి కష్టాలను పెడుతూ ఉంటుంది. అవన్నీ ఓర్వలేక తల్లి దగ్గరికి వెళ్ళి ఒకరోజు ఏడుస్తాడు. ఏమిటి మన పరిస్థితి, కష్టాలు తొలగి చక్కగా మన అభివృద్ధిలోకి వచ్చేటువంటి విషయం ఎలాగా అని. అప్పుడు ఆమె చక్కని సలహా ఇస్తుంది. శ్రీ మహావిష్ణువు కోసం అన్వేషణ చెయ్యి, ఆయన ఆరాధన చెయ్యి, ఆయన యొక్క ప్రసన్నత నీకు చేకూరినట్టయితే కనుక నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి శ్రీ మహావిష్ణువుని ప్రసన్నుణ్ణి చేసుకో అని సలహా ఇస్తుంది. దాన్ని స్ఫూర్తిగా పొంది అడవుల్లో నడుచుకుంటూ ఇప్పుడు తిరుపతి అని పిలువబడుతున్నటువంటి గ్రామం అటవీ ప్రాంతము, ఈ ప్రాంతంలోకి వచ్చాడట. ఇదంతా శాండిల్య మహర్షి యొక్క ఆశ్రమమే ఉండేదట. అప్పుడు శాండిల్య మహర్షి ఈ కుర్రాణి యొక్క మనసు ఎరిగిన వాడై చక్కని తర్ఫీదిచ్చారు, శిక్షణ ఆధ్యాత్మికంగా. తదుపరి నారద మహర్షుల వారు అక్కడికి విచ్చేసి ఈ కుర్రవాడి యొక్క మనోగతాన్ని ఎరిగిన వాడై స్వామి శ్రీ మహావిష్ణువు గురించి చెప్పి చక్కనైనటువంటి ఒక మంత్రాన్ని ఉపదేశించారు. అదే ద్వాదశాక్షరి మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆ మంత్రాంతోటి ఈ కుర్రవాడు జపిస్తూ మరణాత్రాతతీతి మంత్ర అంటుంది కనుక శాస్త్రం, చక్కగా మనస్ఫూర్తిగా మనస్సుతో కేంద్రీకృతం చేసి చక్కగా ఆ జపం చేస్తూ ఉంటే అది తపస్సుగా మారిపోయింది.
శ్రీ మహావిష్ణువు ఇది గ్రహించి అతి త్వరగానే చిన్నపిల్లవాడు చేస్తున్నాడని ప్రత్యక్షమయ్యారట. అయ్యినప్పుడు కుర్రాడు భీతిల్లిపోతూ ఉంటాడు. స్వామివారి యొక్క దివ్యకాంతిని, దివ్య తేజస్సును చూసి భయపడిపోయి భీతిల్లిపోతూ ఉంటే స్వామి గ్రహించి కుర్రవారితో అన్నట్ట, భయపడకు నాయన, నన్ను చూడు, నీ అంతే ఉంటాను అని. ఆ కారణం చేత భక్తులందరికీ కూడా ఇప్పుడు స్వామివారు భక్తులు ఎవరు చూస్తే వారంతెత్తు కనబడటం స్వామివారి యొక్క విశిష్టత, వైశిష్యం. అయినా కానీ కుర్రవాళ్ళు భీతి పోదు. ఎందుచేతంటే జ్ఞానం లేదు కనుక. జ్ఞానాన్ని కలిగించాలనేటువంటి శ్రమను కూడా స్వామివారే తీసుకుని శంఖాన్ని కుడి చేతిలో తీసుకుని ఆ కుర్రవాణ్ణి స్పృశించారట. అప్పుడు అతనికి జ్ఞానోదయమైంది. జ్ఞానం వచ్చిన వాడు ఏం కోరుకుంటాడు? మోక్షాన్ని కోరుకున్నాడు. అప్పుడు స్వామి చిరునవ్వు నవ్వుకుని, అప్పుడే కాదు నాయనా, నువ్వు కారణ జన్ముడివి, ధర్మ పరిరక్షణ చెయ్యాలి, నువ్వు ధర్మ పరిరక్షణార్థమై నువ్వు జన్మించావు కనుక నీ తండ్రి అనంతరం రాజ్య పరిపాలన చేసి ధర్మాన్ని పరిరక్షించు, అనంతరం నీ మనోగతమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని నీకు కల్పిస్తాను అని వరమిచ్చారట. అదే ధ్రువ నక్షత్రము, అదే ధ్రువమండలము. పైనుండేటువంటి నక్షత్ర మండలాల్లో ఒక నక్షత్ర మండలానికి ఆయన అతన్ని అధిపతిని చేశారు. అదే ధ్రువమండలము, అదే ధ్రువ నక్షత్రము. ఆ తదుపరి కుర్రవాడు ఏం కోరుకున్నా అంటే స్వామిని, అయ్యా మిమ్మల్ని ఆరాధన చేసుకుంటాం కోసం మీరు ఇక్కడ ఉండాలి ఒక రూపంగా అంటే వెంటనే స్వామివారు రూపాన్ని మిగిల్చి వెళ్ళారు. అందుకనే స్వామివారిని చూడంగానే చక్కనైన చిరునవ్వుతోటి శృంగారంగా ఉంటాడు, చాలా అందంగా స్వామివారు. శంఖం కుడి చేతిలోకి, చక్రం ఎడం చేతిలోకి అపసవ్యంగా ఉంటూ అభయహస్తంతో స్వామివారు గదాధరుడై చక్కగా దర్శనమిస్తారు. చాలా విశేషంగాను సౌందర్యవంతంగాను ఉంటారు స్వామివారు. చూడటానికి కనులకు సరిపోవేమో అనిపిస్తుంది, అంత చక్కగా ఉంటారు స్వామి. సరే, అనంతరం నారద మహర్షుల వారు శ్రీమన్నారాయణుడు ఉన్నాడు, శ్రీ మహావిష్ణువు లక్ష్మి ఉండబోతే ఎలా అని లక్ష్మీ అమ్మవారిని నారద మహర్షుల వారు ప్రతిష్ఠ చేశారట. ఇప్పటి మన కాలంలో శ్రీకృష్ణదేవరాయల వారి ద్వారా భూదేవి అమ్మవారు ప్రతిష్ఠింపబడ్డారు అని ఈ స్థల పురాణం పెద్దలందరూ చెప్పుకుంటూ స్వామివారిని ఆరాధన చేస్తూ ఉన్నాం. స్వామివారిలో వరుసగా చెప్పుకుంటూ వెళితే శంకుచక్రాలు రెండు అపసవ్యంగా ఉండటం ఒక ప్రత్యేకత, రెండవది చక్కని చిరునవ్వుతోటి సౌందర్యంగా వంతంగా ఉండటం రెండవ ప్రత్యేకత, మూడవ ప్రత్యేకత ధ్రువుని కోరిక మీదే శ్రీ మహావిష్ణువు ఇక్కడ స్వయంభూగా వెలిశారు అని మూడవ ప్రత్యేకత, నాలుగవది చాలా విశేషమైనది, ఆశ్చర్యకరమైనది, ఎవరు చూస్తే వారంతెత్తు కనబడటము అనేటువంటిది ఈ దేవాలయం, ఈ స్వామివారి యొక్క వైశిష్యము, వారి అనుగ్రహము.
కాబట్టి యావన్న మంది భక్తులు చక్కగా స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోండి. ఒకప్పుడు చాలా వైభవం చూసినటువంటి దేవాలయం ఆ తర్వాత మెల్లగా మృగ్యమైంది. రాజాభరణాలు పోయిన తర్వాత ఇప్పుడిప్పుడే మరలా పునర్వైభవ స్థితికి వస్తోంది. దీనిలో అందరూ కూడా చక్కగా భాగస్వాములు అవుతున్నారు. తిరుపతి గ్రామస్తులే గ్రామస్తులు, ఇతర గ్రామస్తులు, అదేవిధంగా అనేక మంది భక్తులు చాలా చక్కగా సహకరిస్తూ ఉన్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు చాలా వేగవంతంగా ఈ యొక్క దేవాలయ అభివృద్ధిని, భక్తులకు సౌకర్యాలను కలిగించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు, కృతకృత్యులవుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం పులి నారాయణమూర్తి గారు కార్యనిర్వహణాధికారిగా చక్కగా వారి బాధ్యతలు నిర్వహిస్తూ దేవాలయ అభివృద్ధిలో చాలా వేగవంతంగా చేయాలనేటువంటి ఆకాంక్షతో ఉన్నారు. అదేవిధంగా ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్, ధర్మకర్తల మండలి అధ్యక్షులు శ్రీ కర్రి జగదీష్ జగదీశ్వరరావు గారు చాలా వేగవంతంగా వీరిద్దరూ కలిసి చక్కగా చేస్తున్నారు. డీసీ గారు, ఆర్జేసీ గారు, అదేవిధంగా కమిషనర్ వారు అందరూ కూడా ఈ దేవాలయాన్ని మరింత ఉధృతంగా, ఉత్సాహంగా అభివృద్ధి చేయాలనేటువంటి పథంలో నడుస్తూ ఉన్నారు. కనుక చక్కగా భక్తులందరూ కూడా తమ తమ సహాయ సహకారాలు అందించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా మనవి చేస్తున్నాం. శ్రీ మహావిష్ణువు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీ అందరికీ ఇవ్వాలని Bhakthi Margam అనేటువంటి యూట్యూబ్ ఛానల్ వారు ఇంతకుముందు కూడా అనేకమైనటువంటి వీడియోలు తీసి ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా స్వామివారిని చేరువుకు తీసుకువెళ్ళారు. ఈసారి కూడా మరి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ ఈ భక్తి మార్గాన్ని ఛానల్ వారిని చక్కగా ప్రోత్సహించి మరిన్ని ధర్మకార్యాలు చేసేటట్టుగా ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ మీరందరూ స్వామివారి దర్శనానికి రండి, చక్కగా తిలకించండి, అనుగ్రహ పాత్రులు కండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఈ దేవాలయంలో స్వామివారికి అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి యొక్క కైంకర్యాలన్నీ కూడా భగవత్శాస్త్రమైనటువంటి వైఖానస ఆగమం ప్రకారంగా స్వామివారి కైంకర్యాలన్నీ జరుగుతూ చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అదేవిధంగా ధనుర్మాసం ఇత్యాదివన్నీ వైష్ణవ క్షేత్రాల్లో ఏవైతే స్వామివారి కైంకర్యాలు, సేవా కార్యక్రమాలు ఉంటాయి అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ దేవాలయంలో స్వామివారితో పాటుగా స్వామివారి యొక్క భవన నిర్మాణానికి ఉపయోగించినటువంటి పవిత్రమైనటువంటి జలం కలిగినటువంటి ఒక నుయ్య ఉంది. దానిని బొటనబావి అంటారు. ఇది పూర్వకాలం నుంచి పెద్దలు చెప్తూ వస్తున్నటువంటిది. ఈ నూతి యొక్క ప్రత్యేకత చక్కనైనటువంటి ఔషధ గుణాలు ఉండేవి దాంట్లో. దానిలో స్నానం చేసి పవిత్రులై స్వామివారి దగ్గరికి వచ్చి మీ యొక్క కోరికలు చెప్పుకుని కోరికలు సత్ఫలితాలనిచ్చి నెరవేరిన తర్వాత స్వామివారి కృతజ్ఞతాభావంతో పటిక బెల్లం ఇవ్వటం అనేటువంటి సమర్పణ చేసుకుంటాము అనేటువంటిది ఇక్కడ విశేషత. కాబట్టి ఇట్లాంటి అనేకమైనటువంటి విషయాలన్నీ కూడా ఇమిడి ఉన్నాయి ఈ దేవాలయంలో. కాబట్టి భక్తులంతా చక్కగా స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోండి, పునీతులు కండి, పవిత్రులు కండి, పుణ్యాత్ములు కండి. చక్కగా స్వామివారి అనుగ్రహ పాత్రులై ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరందరూ ఉండాలని, అదేవిధంగా ఈ గ్రామానికి, ఈ తిరుపతి అనేటువంటి ఈ గ్రామం, దీనిని చదలవాడ తిరుపతి అని, Divili Tirupati అని, అదేవిధంగా విశేషంగా తొలి తిరుపతి అని భక్తులు పిలుచుకుంటూ ఉంటారు. ఈ గ్రామానికి రావటానికి సామర్లకోట నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇది ఇంచుమించుగా. కాబట్టి అక్కడ బస్సులున్నాయి. పత్తిపాడు మీ ప్రత్తిపాడు వెళ్ళేటువంటి ప్రతి బస్సు కూడా ఈ దివి దివిలి అనేటువంటి గ్రామంలో ఆగుతుంది. అక్కడ దిగి అక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్లు లోపలికి వచ్చినట్టయితే ఈ తిరుపతి గ్రామం అనేటువంటిది స్వామివారి దర్శనము అవుతూ ఉంటుంది. కాబట్టి ఇటు పెద్దాపురం నుంచి ఇటు సామర్లకోట నుంచి కూడా ఇంచుమించుగా పన్నెండు కిలోమీటర్లు నేషనల్ హైవేలో వెళ్ళినట్టయితే కనుక ప్రత్తిపాడు నుంచి ఈ దివిలికి కూడా పది కిలోమీటర్లు, మరలా లోపలికి రెండు కిలోమీటర్లు. కాబట్టి ఇటు ప్రత్తిపాడు నుంచి ఇటు సామర్లకోట పెద్దాపురాల నుంచి వచ్చేటప్పుడు దివిలి గ్రామం తగులుతుంది. అక్కడి నుంచి రెండు కిలోమీటర్ల లోపలికి వచ్చినట్టయితే తిరుపతి గ్రామము, స్వామివారి దర్శనము రెండూ కూడా చక్కగా అవుతాయి మీకు. కాబట్టి అందరూ కూడా రండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి అని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
ఈ క్షేత్రానికి వస్తున్న వారు చాలామందికి స్వామివారిని ఎక్కడి నుంచి చూస్తే మనంత హైట్లో కనిపిస్తాడు అనేటువంటి విషయం సరిగ్గా తెలియక చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో, అంటే మనకి ధ్వజస్తంభం దాటిన తర్వాత ఒక మండపం అయితే కనిపిస్తూ ఉంటుంది. అక్కడ పైన గంట కనిపిస్తుంది కదండి, ఆ గంట దగ్గర ఉన్నటువంటి మండపం ఏదైతే ఉందో కరెక్ట్గా చూస్తారు కదా, ధ్వజస్తంభం దాటిన తర్వాత ఒక మండపం అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ నుండి గంట ఉంటుందండి. ఆ గంట కింద నుంచి స్వామివారిని చూసినట్లయితే ఎవరు చూస్తే వారంత ఎత్తులో మనకి స్వామివారి అయితే దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒకసారి మీరు సరిగ్గా చూడండి, ఒకవేళ ఆరు అడుగులు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూస్తే వాళ్ళకి కరెక్ట్గా ఆరు అడుగులు ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. చిన్నపిల్లలు చూస్తే చిన్నపిల్లలకు కూడా వాళ్ళంత ఎత్తులోనే ఉన్నట్టుగా మనకి కనిపించడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రానికి వెళ్ళినప్పుడు మీరు తప్పకుండా ఈ ప్రదేశం నుండి మాత్రమే చూసేటప్పుడు ప్రయత్నం చేయండి. చాలామంది తెలియక బాగా దగ్గర నుండి చూస్తున్నారండి. బాగా దగ్గర నుండి చూస్తే స్వామివారు అయితే కనిపించరు. ఇక్కడ గంట కనిపిస్తుంది కదండి, గంట కింద నుంచి చాలామంది భక్తులు అయితే చూస్తున్నారు కదా. ఈ మండపం నుంచే స్వామివారిని అయితే తప్పకుండా చూడవలసి ఉంటుంది. ఇలా సుదీర్ఘ ప్రాంతాల నుండి అంటే సుమారుగా వంద కిలోమీటర్ల దూరాల నుండి కూడా కాలినడకనే ప్రతి చిన్నవారం కూడా వేలాది మంది భక్తులు కాలినడకనే ఈ క్షేత్రానికి రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ క్షేత్రంలోకి వచ్చి వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో ఇక్కడ స్వామివారిని కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అందుకనే రోజు రోజుకి కూడా భక్తుల యొక్క రద్దీ కూడా పెరుగుతూ ఉంది. అనేక సోషల్ మీడియాలో మనకి కొన్ని వీడియోస్ కూడా వైరల్ అవడం చూస్తూ ఉన్నాం. ఈ తొలి తిరుపతిని మనం చదలవాడ తిరుపతి అని పిలుస్తూ ఉంటారు. సాధారణంగా తిరుపతి అనగానే మనకి గుర్తొచ్చేది చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి తిరుపతి ఒకటైతే, రెండోది మనకి అంటే వెస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ద్వారకా తిరుమల ఒకటి. ఈ రెండు తిరుపతుల కన్నా పూర్వమే వెలిసినటువంటి తిరుపతి ఈ తొలి తిరుపతి. దీనికి సుమారుగా తొమ్మిది వేల సంవత్సరాల చరిత్ర ఉందని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి చిన్నవారికి కూడా ఈ క్షేత్రానికి వేల సంఖ్యలో భక్తులు రావడం మనం గమనించవచ్చు. ఇక్కడ వీడియో విజువల్స్లో చూసినట్లయితే వీళ్ళందరూ కూడా మనకి కాలినడకని క్షేత్రానికి చేరుకోవడం జరుగుతూ ఉంటుందండి. తెల్లవారుజామున అంటే సుమారుగా ఒంటి గంట నుండి రాత్రి ఒంటి గంట నుండి మనకి ఆ రోజు శనివారం ఈవినింగ్ నైట్ వరకు కూడా మ్యాక్సిమం చాలామంది భక్తులు తండోపతండాలుగా ఈ క్షేత్రానికి తరలి రావడం. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఒక బావి కూడా ఉందండి. ఈ బావిలో ఎవరైతే స్నానాన్ని ఆచరించి స్వామివారిని త్రికరణ శుద్ధిగా మనసులో ఉన్నటువంటి కోరికని చెప్పుకుంటారో వాళ్ళ యొక్క కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్తూ ఉంటారు. ఆ బావిని బొటన బావి అని పిలుస్తూ ఉంటారు. ఈ బొటన బావిలో మనకి స్నానాన్ని ఆచరిస్తే సంతానం లేని వారికి సంతానం, పెళ్ళి ఆలస్యం అవుతున్న వారికి వివాహం తొందరగా అవ్వడం, విద్య, ఉద్యోగం, ఐశ్వర్యం, రాజకీయంగా ఉన్నత స్థానానికి అంటే వెదగాలన్న కుటుంబ సమస్యలు కానీ ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. దానికి సంబంధించినటువంటి స్థల పురాణం అంతా కూడా ఈ క్షేత్రానికి సంబంధించిన బట్టి పండితులు అయితే చెప్తూ ఇప్పుడు మనం వినవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ కింద రావడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.